Hi dear students and parents, welcome back to my channel. C S A B twenty twenty five ఈరోజే లాస్ట్ డేట్ అమ్మ. మరి చాయిస్ filling ఎవరైతే చాయిస్ filling చేసుకోవాలనుకున్నారో ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించింది ట్వంటీ ట్వంటీ ఫైవ్ జోస్ అయిపోయింది, C S A B twenty twenty five సమాప్తం. దాని గురించి ఇక మాట్లాడే పనే లేదు. ఏమనుంటే ఈరోజే మీరు రివ్యూ చేసుకోండి ఒకసారి. మీరు ఆల్రెడీ మూడో తారీఖు నుంచి మనకు పెట్టారు కదా, మాకు మూడు మూడు వచ్చేసింది, నాలుగు మాకు వచ్చింది. తర్వాత మరి టైం కూడా ప్లెంటీ ఆఫ్ టైం ఇచ్చారు పాపం వాళ్ళు. సీసాబ్ వాళ్ళు అయితే మనకి చాయిస్ ఫిల్లింగ్కి జోసా కంటే కూడా ఎక్కువ టైం ఇచ్చారు. ఆ టయాన్ని ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసుకున్నారని నేనైతే అనుకున్నాను. ఇంకా ఎవరైనా ఉంటే యూజ్ చేసుకోండి, రివ్యూ చేసుకోండి, ముందు కావాల్సినవి ముందు పెట్టుకోండి. మరి ఇక్కడ ఇచ్చారు కదా, మరి ఆల్రెడీ ఇక్కడ షెడ్యూల్ అయితే ఇచ్చారు, చూద్దాం షెడ్యూల్. షెడ్యూల్లో ఏంటంటే ఈ సీసాబ్ మరి ఈ రోజు లాస్ట్ డేటు మనకి తొమ్మిదో తారీఖు అయితే ఫస్ట్ సీట్ అలాట్మెంట్ వస్తుంది. అందరు లక్కీ పర్సన్స్ ఎవరైతే అదృష్టవంతులు ఉంటారో వాళ్ళకి మంచిగా చాయిస్ filling ఎంత కరెక్ట్గా చేసుకున్నారో, చక్కగా చేసుకున్నారో, choice filling, choice locking, auto system lock సాయంత్రం రాత్రి ఎనిమిది గంటలకు మీకు క్లోజ్ అవుతుందమ్మ, గుర్తుపెట్టుకోండి. ఏడో తారీఖు రాత్రి ఎనిమిది గంటలకు క్లోజ్ అవుతుంది. చాయిస్ filling చక్కగా చేసుకోవాలి. ఎంత చక్కగా చేసుకుంటే మీకు అంత మంచి సీటు, జోసాలో కంటే సీసాబ్లో అంత మంచి సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. అది చూద్దాం ఒకసారి. మరి కొంతమంది స్టూడెంట్స్ నేను ఆల్రెడీ చెప్పాను, వాళ్ళు ఈ విధంగా చేసుకోండి, ఈ విధంగా చేసుకొని, వాళ్ళు కూడా మరి ఏ విధంగా చేసుకున్నారో. మరి చాయిస్ filling ఎంత చక్కగా చేసుకుంటే మీకు అంత మంచి సీటు, అసలు జోసా కంటే కూడా మంచి సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఒక స్టూడెంట్స్, కొంతమంది స్టూడెంట్స్ అయితే మరి మనకి ఆల్రెడీ మనం ఇప్పుడు చూశారు ఇక్కడ చాయిస్ filling ఈ విధంగా ఉంటుంది, మనకు తెలుసు కదా. ఎన్ఐటీలు పెట్టారు, ఇట్లా నెంబర్ వన్ టాప్ ఇన్స్టిట్యూట్లన్నీ ముందు పెట్టుకుంటే ఎన్ఐటీలన్నీ ముందు పెట్టేసుకుంటే ఇక్కడ డెబ్బై ఐదు, ఇక్కడ సాధ్యమైనంత చాయిస్ ఫిల్లింగ్లో ఎక్కువ ఇన్స్టిట్యూట్స్ పెట్టుకోండి అమ్మ, మీకు ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది, you will get a chan chance అనమాట, సీటు వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది స్టూడెంట్స్ మరి నూట ముప్పై నూట నలభై పెట్టుకుని నా దగ్గరకు వచ్చారు, ఇంకా వాళ్ళతో ఎక్కువ పెట్టించా, వాళ్ళు కూడా ఎక్కువ పెట్టేసుకున్నారు. చాయిస్ filling ఎక్కువ పెట్టుకోండి. మీరు చాయిస్ filling ఎన్ని ఎక్కువ పెట్టుకుంటే అంత మీకు మంచి సీట్. సపోజ్ ఇక్కడ నూట అరవై చూడండి, ఇక్కడ స్టూడెంట్స్ మరి రెండు వందలు పెట్టారు, రెండు వందల ముప్పై. ఇది చాయిస్, ఇది నంబర్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. ఇది ఆప్షన్స్, ఆప్షన్స్ ఈ ఆప్షన్స్ దాటి మనము ఎక్కువ బౌండరీలోకి వెళ్ళిపోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మూడు వందలు, నాలుగు వందలు, ఇది ఓబీసీ షీటు, ఓబీసీ స్టూడెంట్స్ ఈ విధంగా పెట్టారు చూడండి. ఈ విధంగా మరి ఎన్ని పెడితే అన్నీ మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది స్టూడెంట్స్ మరి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఈరోజు రివ్యూ చేసుకోండి. మీరు రివ్యూ చేసుకుని మరి జిఎఫ్టీలో కూడా మంచి కాలేజీలు ఉన్నాయమ్మా, మంచి గతిశక్తి కానీ సెంట్రల్ ఇవి ఎలాంటి ఇక గతి ఇది జిఎఫ్టీలో మొత్తము మంచి ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఇక్కడ ఒక ఒకళ్ళు ఆల్రెడీ అయితే నాలుగు వందలు ఐదు వందల దాకా ఆప్షన్స్ పెట్టుండారు వాళ్ళు స్టూడెంట్స్. మరి ఐదు వందల దాకా ఆప్షన్స్ పెట్టుండారు కొంతమంది. ఫైవ్ హండ్రెడ్ ఆప్షన్స్ అయితే పెట్టారు. ఫైవ్ హండ్రెడ్ ఆప్షన్స్ పెట్టారు కాబట్టి వాళ్ళకి రెండు వందల, మరి ఈ స్టూడెంట్స్కి అయితే రెండు వందల యాభై ఆప్షన్ అయితే మార్కులు చూపించింది. మనకి మార్కులో సపోజు ఒకళ్ళు వన్ వన్ నైంటీ నైన్ మార్కులో చూపించింది, వాళ్ళు పెట్టింది రెండు వందల ఆప్షన్. అంటే మీరు డేంజర్లో ఉండారు. అంటే మీరేం చేయాలి, మీరు ఫోర్ హండ్రెడ్ ఆప్షన్స్ దాకా పెట్టుకోవాలి. ఎప్పుడైనా మనకి మార్కులో మధ్యలో చూపిస్తుంది అనుకో, అటైనా రావచ్చు ఇటైనా రావచ్చు. అసలు మీకు బార్డర్లో చూపించింది అనుకో, రెండు వందల నుంచి నో సపోజు రెండు వందల ఆప్షన్లు పెట్టుకున్నారు, వంద అంటే మీరు సేఫ్ సైడ్ ఉండట్టు, నో ప్రాబ్లం. అదే రెండు వందల ఆప్షన్లో నూట తొంభై తొమ్మిది నూట ఎనభైలో చూపిస్తే you are in danger side. అందుకని ఒకసారి రివ్యూ చేసుకోండి, ప్రతి ఒక్కరు రివ్యూ చేసుకుని అసలు ఎక్కడ మిస్టేక్ ఉందో ఇంకేమైనా. మరి ఇదే ఆఖరి అవకాశం ప్రతి స్టూడెంట్స్కి పేరెంట్స్కి చెప్పేది ఒకటి, ఇదే ఆఖరి మీ జీవితంలో మీ లైఫ్లో ఇదే ఆఖరి అవకాశం అమ్మ, చూసుకోండి, మీ లైఫ్లో ఇదే ఆఖరి అవకాశం. నెక్స్ట్ మరి దీనికోసమని చిన్న మిస్టేక్ చేసి మీరు లాంగ్ టర్మ్ తీసుకోలేరు కదా. ఇక్కడ చూడండి, అటల్ బిహారీ వాజ్పేయి ఇలా అన్ని ఇన్స్టిట్యూట్లు అయితే ఉన్నాయి. మరి పెట్టుకోండి, మరి మంచి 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 ఇన్స్టిట్యూట్లు అయితే ఉన్నాయి, పెట్టుకోండి. ఆప్షన్స్ అయితే ఎటువంటి పరిస్థితుల్లో మానేయకూడదు. మరి ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకుంటే మనకి ఎక్కువ అవకాశాలు వస్తాయి. ఇది స్టూడెంట్స్, మరి ఆప్షన్స్ కరెక్ట్గా పెట్టుకోండి. ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకుంటే మీకు మనకి టోటల్గా పదమూడు వందల ఆప్షన్స్ అయితే పదమూడు వేల ఏడు వందల ఆప్షన్స్ ఉండి మనకు హోమ్ స్టేట్ కోటాలో పదివేలు దాకా ఉండి, హోమ్ స్టేట్ కోటాలో పదివేలు దాకా ఉండి, మరి ఓసీ పిల్లలకైతే ఐదు వేలు దాకా ఉండి, ఓసీ పిల్లలకి ఐదు వేలు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ పిల్లలు ఓబీసీ పిల్లలకి రెండు వేలు దాకా ఉన్నాయి, ఎస్సీ పిల్లలకి పదకొండు వందలు ఉన్నాయి, ఎస్టీ పిల్లలకి ఆరు వందలు ఉన్నాయి. ఇలా ఉన్నాయి. మీరు ఆప్షన్స్ అన్నీ మ్యాక్సిమం పెట్టుకోవడానికి ట్రై చేయండి. సరే, నాకు ఏదో ఒక సీటు కావాలి అంటే ఆప్షన్స్ పెట్టుకోవడం అంటే ఒక క్రమ పద్ధతిలో పెట్టుకోండి. మంచి ముందు పెట్టుకుని లాస్ట్ ఏదో పెట్టుకుని, ఎందుకంటే మంచి గజిబిజిగా పెట్టారనుకో మీకు ఏదైనా మీకు నచ్చని సీటు కూడా రావచ్చు. ఇది స్టూడెంట్స్, మరి ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఆప్షన్స్ కరెక్ట్గా పెట్టుకోండి. మరి ఆల్ the best చెప్తున్నాను. త్వరలో మరి ఇరవయో తారీఖున ఎవరు ఎన్ఐటీలో ఇరవై ఇరవై రెండు ఈ ప్రాంతంలో ఎన్ఐటీలో చేరి మీరు హ్యాపీగా వెళ్ళేసి మనకు కూడా మరి మరి మీ యొక్క ఫొటోస్ పిక్స్ షేర్ చేయండి, మన వాట్సాప్ నంబర్లో షేర్ చేయండి. All the best అండి. Thank you, bye.